Welcome to Real Boom A to Z service.
చింతగుర్తిలో ఉన్న వెంచర్ కోసం రియల్ భూమి సంస్థ తన ఆధీనంలో తీసుకొని గత కొన్ని సంవత్సరాలుగా అమ్ముడుపోని ఈ తొమ్మిది ఎకరాల వెంచర్ని రియల్ భూమి సంస్థ తీసుకొని చింతగుర్తి అనే గ్రామంలో ఉన్న ఈ వెంచర్ని తొమ్మిది ఎకరాలమైన విశాలమైన వెంచర్ని తీసుకుని తాను అసోసియేట్స్ని ఏర్పాటు చేసి అమ్మటానికి సిద్ధమైంది. దాదాపుగా చింతగుర్తిలో ఉన్న ఈ తొమ్మిది ఎకరాల ప్లాట్లోని రియల్ భూమి సంస్థ అమ్మటం మొదలుపెట్టింది. దాదాపుగా అన్నీ ముగిసిపోయాయి. కేవలం ఒక నాలుగైదు మాత్రమే ఇక్కడ ఉన్నాయి మిగిలిపోయి, వాటిని కూడా అమ్మటానికి సిద్ధమైంది. దీనికి ఈ వెంచర్ వెళ్ళటానికి ఖమ్మం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఈ వెంచర్ ఉంటుంది. అయితే ఇది చూడండి, మనకి మూడు దారులు ఉన్నాయి. ఇది S R S R gardens Wyra road నుంచి పోవాలి. మీకు మూడు దారులు ఆ వెంచర్కు పోయే మార్గాన్ని మూడు దారులు మీకు చూపెడుతున్నాను. ఒకటి ఈనాడు ఆఫీస్ దగ్గర నుంచి మీకు వైరా పోయే రూట్ ఇది. పక్కన ఎస్ఆర్ గార్డెన్ పక్క నుంచి బాలపేట పోయే దారి ఇది రెండో మార్గము. ఇటు నుంచి కూడా మనం వెళ్ళటానికి మంచి రోడ్డు కలదు. ఇక్కడ గవర్నమెంట్ నుంచి మెడికల్ కాలేజీ ఈ ప్రాంతంలోనే ఏర్పాటు చేశారు ఈ పోయే దారిలో. నెక్స్ట్
రియల్ భూమ్ సంస్థ అన్ని గవర్నమెంట్ పర్మిషన్ ఉన్న వాటి మాత్రమే చేస్తుంది.
చూడండి, ఇటువైపు నుంచి వెళ్ళొచ్చు. ఇది బాలపేట పోయే దారి. ఇది రఘునాథపాలెం క్రాస్ రోడ్లో కలుస్తుంది. ఇది అంతా కూడా నాగపూర్ అమరావతి హైవే పక్క నుంచి వెళ్తుంది మన వెంచర్కి. ఇది చూడండి, కలెక్టర్ ఆఫీస్. ఇది కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి ఈ వైరా రోడ్డు దగ్గర నుంచి వెళ్ళే మార్గంలో మూడు మార్గాలు ఉన్నాయి. మీకు వెంకటాయపాలెం అనే గ్రామం నుంచి లోపల నుంచి కూడా వెళ్ళటానికి మంచి విశాలమైన రోడ్లతో అక్కడ వెళ్ళే దారి ఉంది. అక్కడ
రియల్ భూమ్ సంస్థ సామాన్యులకు ఎటువంటి రిస్క్ లేకుండా గవర్నమెంట్ నుంచి పూర్తి డిటీపీసీ రేరా అప్రూవ్డ్ ఉన్న మాత్రమే చేస్తుంది.
చూడండి,
ఇది అత్యంత నిజాయితీగా చేసే సంస్థ కాబట్టి సామాన్యులు ధైర్యంగా తీసుకోవచ్చండి.
కరెక్ట్గా కలెక్టర్ ఆఫీసు, ఇది వైరా రోడ్డు.
వెంకటాయపాలెం వచ్చాము ఇప్పుడు. ఇది రెండో మార్గం లోపలికి వెళ్ళటానికి. వెంకటాయపాలెం గ్రామం నుంచి రెండు రోడ్ల రెండు రోడ్లు ఉన్నాయి. ఈ రెండు రోడ్ల మార్గం నుంచి సువిశాలమైన రోడ్ల పక్క నుంచి మనం చింతగుర్తి వెంచర్కు వెళ్ళే మార్గం ఇది రెండో మార్గం. మనం వెంకటాయపాలెం గ్రామం నుంచి చింతగుర్తికి పోయే రోడ్లో వెళ్తున్నాము. చూడండి, రోడ్లన్నీ వెడల్పు చేస్తున్నారు, మొత్తం డబల్ రోడ్డు చేస్తున్నారు ఇక్కడ. రోడ్డు ఎప్పుడో శాంక్షన్ చేశారు, నిదానంగా రోడ్డు నిర్మిస్తూ వస్తున్నారు ఇక్కడ. మార్గ మధ్యంలో మీకు కల్వర్ట్ తగులుతుంది ఇక్కడ. ఈ కల్వర్ట్ మీదుగా మనం వెళ్ళాలి. చూడండి, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ శంకుస్థాపన చేశారు రోడ్డు మార్గానికి. ఇది వచ్చేసి Yellandu road, next Wyra road, Wyra bypass road. మనం ఇందాక టర్న్ అయ్యాం చూసారా వెంకటపాలెం దగ్గర, ఆ మార్గాన్ని కలుస్తుంది. మీరు చూసి ఉన్నారు, ముందు మన అటు నుంచే వచ్చాము. నెక్స్ట్
మీ పేరు, ఊరి పేరు చెప్పండి సార్.
ఇది వేపకుంట్ల గ్రామం. నా పేరు పొట్లపల్లి ప్రసాదరావు. ఈ రోడ్డు విషయానికి వస్తే గత పోయిన ఎండాకాలంలోనే శాంక్షన్ అయి ఉన్నది. తర్వాత డబుల్ రోడ్డే అయిపోయింది.
రోడ్డా కాదా ఇది? శాంక్షన్ అయిపోయింది కదా, ఎక్కడ దాకా ఉంది రోడ్డు ఇది?
ఇప్పుడు చెరువు కట్ట దిగేంత వరకు పోయాలి. అవతల పోసే ఉంది అది ఆల్రెడీ ఆల్రెడీ శాంక్షన్ అయింది.
డబల్ రోడ్ శాంక్షన్ అయి ఉంది ఆల్రెడీ.
ఇందాక మనం మాట్లాడిన అతను వేపకుంట్ల గ్రామం యొక్క వాస్తవ్యులు. ఇక్కడ వేపకుంట్ల గ్రామం నుంచి ఈ రోడ్డు వెళ్తుంది, డబల్ రోడ్డు. ఇక్కడ చూడండి, ట్యాంక్ బండ్ ఏర్పాటు చేశారు ఇక్కడ గౌరవ మంత్రివర్యులు.
ఈ మార్గం గుండా మనం చింతగుర్తికి పోయే రహదారి ఇది. ఇవన్నీ కూడా డబల్ రోడ్లు అవుతున్నాయి. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు కనబడుతున్న చూడండి. మన వెంచర్కి కొంచెం కిలోమీటర్ దూరంలో యువతల మనకి మొదటగా సాయిబాబా గుడి తగులుతుంది. ఈ గుడి దాటిన తర్వాత మన వెంచర్ వస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాం, బాబావారిని సందర్శించుకుందాం. బయట నుంచి చూస్తే చిన్నగా కనపడుతుంది, కానీ లోపలికి వెళ్తే చాలా విశాలంగా ఉంది గుడి. బాబా గుడి యొక్క నిర్వాహకులు ఇదే చింతగుర్తి వెంచర్.
تفوز والله خوش رقصة يا أخي، دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة، عندي لك رقصة.
ఈ రియల్ భూమ్ సంస్థని ఏర్పాటు చేసిన ఫౌండరు దూబిశెట్టి శ్రీనివాసరావు గారు ఎంతోమంది అసోసియేట్స్కి లైఫ్ ఇవ్వటానికి వారు అవకాశం ఇచ్చారు. దీన్ని అందరూ ఉపయోగించగలరు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ త్రీ స్టార్ హోటల్ పడుతుంది. ఈ చింతగుర్తి వెంచర్లో త్వరలో త్రీ స్టార్ హోటల్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. తద్వారా ఇక్కడ మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. ఇక్కడ ఈ చింతగుర్తి వెంచరు దాటిపోయిన తర్వాత చింతగుర్తి ఊరు వస్తుంది. చూడండి, ఇక్కడ మూడు రోడ్లు ఉన్నాయి. ఇక్కడ మీకు అటు చూపెడుతున్న రోడ్డు అది వచ్చేసి మంచుకొండకు పోయే రోడ్డు. అది ఇటు కారు నిలబడకెళ్ళి రఘునాథపాలెం క్రాస్ రోడ్లో కలుస్తుంది, ఇల్లందు క్రాస్ రోడ్లో కలుస్తుంది. ఇటువైపే కూడా సాయిబాబా ఆశ్రమం గుడి ఉంది. ఇక్కడ ఈ రోడ్డు చక్కగా పోయి రఘునాథపాలెం సెంటర్లో కలుస్తుంది. శివకృష్ణ గారు పోయి ఆ ఈ ట్రాక్టర్ ఆగినకెళ్ళి రోడ్డు ఒకటి ఉంది. ఆ రోడ్డు మంచుకొండ నుంచి హైవేకి వెళ్ళి ఇల్లందు రోడ్డుకి వెళ్ళి కలుస్తుంది. ఈ రోడ్డు నుంచి మీకు ఇది రెండో మార్గం మీకు చూపించే దారి ఇది. చూడండి, ఇప్పుడు మనం డబల్ రోడ్ నుంచి పోతున్నాము. రఘునాథపాలెం చేరుకున్న రోడ్డు ఇది. ఈ లింకు డైరెక్ట్గా ఆడ కలుస్తుంది. ఎటువంటి శ్రమ లేకుండా ప్రయాణం చేయవచ్చు.
ఇప్పుడు మనం చింతగుర్తి ఊర్లో నుంచి డబల్ రోడ్డు మార్గాన మనం వచ్చాము. ఇక్కడ రఘునాథపాలెం ఈ క్రాస్ రోడ్డుకు చేరుకున్నాము. ఇక్కడ నుంచి అటువైపు పోతే మీకు వెడం వైపు ఇల్లందు పోతుంది, కుడివైపు మళ్ళీ ఖమ్మం పోతుంది మీకు. ఇది మీకు మూడవ మార్గం. చూడండి, ఇదే మెడికల్ కాలేజ్. ఇక్కడ ఇక్కడ కొత్తగా మెడికల్ కాలేజీ కడుతున్నారు. మీకు రఘునాథపాలెం నుంచి లోపలికి వస్తున్నప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇక్కడ. ఈ మెడికల్ కాలేజీ దగ్గరలోనే పక్కనే యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. ఇక్కడ మన వెంచర్కి అతి దగ్గరలో ఉన్న ఈ medical college, Young India residential school అతి చేరువలో ఉన్నాయి ఇవి. ఈ మార్గాన మనం వెళ్తున్నాము. ఇది మూడవ మార్గం. ఇది చూడండి, మెడికల్ కాలేజీ దాదాపుగా పూర్తిగా వచ్చింది. మనం ఆ రోడ్డు నుంచి వెళ్తే మనకి మన వెంచర్కి చాలా దగ్గరలో ఉంటుంది మెడికల్ కాలేజీ. ఈ మూడు రోడ్ల కూడల నుంచి మనం ఆ ట్యాంకు దగ్గర నుంచి ఈ రోడ్డు మార్గాన పోయి, ఇది ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇక్కడ ఈ సెంటర్లో ఒక టెంపుల్ ఉంది. ఈ రోడ్డు మార్గాన పోయే రూట్లో టెంపుల్ చూడండి ఎంత అందంగా కట్టించారు. ఇక్కడ శివాలయం టెంపుల్ రోడ్డు పక్కనే ఉంటుంది. ఇక్కడ దీని ఎదురుగా పక్కన వాటర్ ట్యాంక్ ఉంటుంది. మనం మూడవ మార్గం వెంచర్కు పోయే దారి దిట్టు నుంచి చక్కగా వెళ్ళిపోయి ట్యాంకు దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ టర్న్ తిరగాల్సి వస్తుంది.
ఇది మీకు ముందుగా చూపెట్టినట్టుగా బాలపేట రోడ్డు.
అంటే ఎస్ఆర్ గార్డెన్ దగ్గర నుంచి ఇటు రావచ్చు. ఇక్కడ ఉండే గెస్ట్ హౌస్ ఒకటి ఉంది. ఈ రోడ్డు మార్గాన పోతున్నప్పుడు మనకి పెద్ద గెస్ట్ హౌస్ కనపడుద్ది. ఈ తోట గెస్ట్ హౌస్ కనబడుతుంది మీకు, మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఈ రోడ్డు మార్గాన మీకు
చింతగుర్తికి పోయే వెంచర్కి వెళ్ళే దారి ఇది. ఇదంతా కూడా డబల్ రోడ్ అవుతుంది. అమరావతి నాగ్పూర్ హైవే మార్గానికి ఇక్కడ మార్కు పెట్టారు. మీకు అది మీకు చూపెడతాను నేను. ఇగో ఈ మార్గం గుండా మనం చింతగుర్తికి అతి చేరువలో దగ్గరలో నుంచి వెళ్ళటానికి వీలు పడుతుంది. ఈ రోడ్డు పక్క నుంచి మనకి నాగపూర్ అమరావతి హైవే వెళ్తుంది. మీకు ఆ మార్కింగ్ పెట్టింది మొత్తం మీరు చూడండి. ఇక చూడండి, ఈ మార్కింగ్ పెట్టింది నాగపూర్ అకారణ దగ్గర దాకా మార్కింగ్ ఉంది నాగపూర్ అమరావతి హైవేకి. ఇది మనకి మన వెంచర్కి, చింతగుర్తి వెంచర్కి పక్క నుంచే వెళ్తుంది ఇది. ఇంత రోడ్లు అతి చేరువలో ఉన్నా కూడా రేట్లు పన్నెండు వేలు పెట్టడం వల్ల అక్కడ అమ్ముడుపోకుండా ఉన్నాయి, వెంచరు అట్లా మిగిలిపోయి ఉంది. కానీ రియల్ భూమ్ సంస్థ వచ్చిన తర్వాత వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టేసి వాటిని అమ్మటం జరిగింది అక్కడ. దీనివల్ల మధ్యతరగతి వాళ్ళు కూడా ఇక్కడ ప్లాట్ తీసుకున్నారు. కాబట్టి త్వరపడండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. మీకు పూర్తి మార్గాన్ని నేను చెప్పాను అనుకుంటున్నాను. మూడు మార్గాలు మీకు ఈ వీడియోలో చూపెట్టాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.